ఇండస్ట్రీలో ఎవరు ఎప్పుడు హీరో అవుతారో చెప్పడం కష్టం. ఇక్కడ డెస్టినీ ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతోంది. అలా అనుకోకుండా ఇండస్ట్రీకి వచ్చిన నటుడు సంపూర్ణేష్ బాబు. మొదట్లో ఈయన్ని చూసి అసలు ఇతడు హీరోనా, ఇలాంటి వాళ్ళు కూడా హీరోలు అవుతారా అంటూ వెక్కిరించారు. కానీ తన పని తాను చేసుకుంటూ ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నాడు సంపూర్ణేష్ బాబు. హృదయకాలేయంతో హీరోగా పరిచయమైన సంపు ఆ తర్వాత వరుసగా సినిమాలు చేశాడు. ఒకే ఏడాది మూడు నాలుగు సినిమాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. అయితే కరోనా తర్వాత ఎందుకో కానీ లాంగ్ గ్యాప్ తీసుకుంటున్నాడు. కొన్నేళ్లుగా ఆయన నటించిన సినిమాలేవి విడుదల కావట్లేదు. చేసిన సినిమాలేమో అనుకోని కారణాలతో ఆగిపోతున్నాయి. అలా తెలియకుండానే చాలా గ్యాప్ వచ్చేసింది. చాలా రోజుల తర్వాత సంపూర్ణేష్ బాబు హీరోగా నటిస్తున్న సినిమా సోదర. మన్మోహన్ మేనంపల్లి ఈ సినిమాకు దర్శకుడు. ఈ సినిమాలో సంజోష్ అనే మరో హీరో కూడా నటిస్తున్నాడు. సోదర సినిమా ఏప్రిల్ ఇరవై ఐదున థియేటర్లలో విడుదల కానుంది. దీంతో ప్రమోషన్ కార్యక్రమాల్లో స్పీడ్ పెంచారు మేకర్స్. సంపూర్ణేష్ బాబు కూడా చాలా రోజుల తర్వాత వరుస ఇంటర్వ్యూలు ఇస్తున్నాడు. ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన పర్సనల్ విషయాలు కూడా పంచుకున్నాడు సంపూర్ణేష్ బాబు. సినిమాల్లో గ్యాప్ రావడం, తన ఆర్థిక పరిస్థితులపై ఆసక్తికర విషయాలు వెల్లడించారు. హీరోగా పదకొండేళ్లు పూర్తి చేయడం తనకే ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని, అసలు తను హీరోగా నటిస్తానని కలలో కూడా ఊహించలేదు అని చెప్పుకొచ్చాడు సంపు. ఈ ప్రయాణం తనకు చాలా ఆనందంతో పాటు ఆశ్చర్యాన్ని కూడా ఇస్తుందని చెప్పుకొచ్చాడు ఈయన. సినిమాల కారణంగా తనకు ఒక్కసారిగా క్రేజ్ వచ్చిందని, అయితే ఆ క్రేజ్ ఎంజాయ్ చేయలేకపోయానని అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందన్నాడు ఈ హీరో. ఇప్పటికీ తన భార్య ఉమారాణి మిషన్ కుడుతుందని, ఊళ్ళో సింపుల్గా జీవితం గడుపుతుందని చెప్పాడు సంపూర్ణేష్ బాబు. తనకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని, అందులో ఒకరు బీటెక్, మరొకరు ఇంటర్మీడియట్ చదువుతున్నారని చెప్పాడు. తాను నటుడైనప్పటికీ వాళ్ళు మాత్రం ఊర్లో ఉండే నరసింహాచారి పిల్లలుగానే ఉంటారని, ఎలాంటి హంగులకు పోరు అంటూ గుర్తు చేసుకున్నాడు సంపు. సాధ్యమైనంత వరకు తన పేరును బయటకు రానియరని, తన మాదిరే బస్సులలో ఆటోలలో తిరుగుతూ ఉంటారని చెప్పాడు ఈయన. నిజం చెప్పాలంటే వాళ్ళు అలా ఉండడమే తనకు కూడా నచ్చుతుంది అంటున్నాడు సంపు. తాను ఈ మధ్య పెద్దగా సినిమాల్లో నటించట్లేదని, బయట కూడా పెద్దగా కనిపించట్లేదని చెప్పాడు. అయితే తనకు అనారోగ్యంగా ఉందని, హెల్త్ చెడిపోయింది కాబట్టే సినిమాలు చేయట్లేదంటూ రూమర్స్ బయట వినిపిస్తున్నాయని, అందులో నిజం లేదన్నాడు సంపూర్ణేష్ బాబు. తాను పూర్తిగా ఆరోగ్యంగా ఉన్నట్లు చెప్పుకొచ్చాడు సంపు. తాను సినిమాలు చేశాను కానీ అనుకున్న సమయానికి అవి రిలీజ్ కాకపోవడంతో అలా అనిపించి ఉంటుందంటున్నాడు సంపూర్ణేష్ బాబు.